So hi friends, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే తెలుగు ఫాంట్స్ ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది, ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టుడే మన టాపిక్ వచ్చేసి ఫాంట్స్ ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎలా డౌన్లోడ్ చేయాలి, అలానే మన పిక్సెల్ ల్యాబ్లో ఎలా యూజ్ చేయాలనేది మీకు క్లారిటీగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎలా చేయాలనేది చెప్తాను చూడండి. మనమైతే ఇప్పుడు గూగుల్ ఉంది కదా, గూగుల్లో అయితే సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి తెలుగు ఫాంట్స్ అని టైప్ చేసింది. టైప్ చేసిన తర్వాత ఇక్కడైతే మన ఇంటర్ఫేస్ అయితే ఈ షేప్ ఈ టైప్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ఈ టైప్లో వచ్చినప్పుడు మన సిలికాన్ ఆంధ్ర అని ఉన్నది కదా, దాన్ని అయితే టైప్ చేయండి, క్లిక్ చేసుకోండి దాన్ని అయితే. సో చూసుకోండి, ఇక్కడైతే మనకైతే ఫాంట్స్ అయితే ఎలా ఉన్నాయో, గీడు గిడుగు, గురజాడ, సూరవరం, ఎన్టీఆర్, మండలి, నాట్స్, శ్యామల రమణ, పొట్టి శ్రీరాములు, శ్రీకృష్ణ దేవ దేవరాయ, పెద్దన్న, తిమ్మన్న అని ఉన్నాయి కదా, తెనాలి రామకృష్ణ అయితే అన్నీ ఉన్నాయి కాబట్టి అయితే జుద్దత్తి, రామభద్ర అని ఉన్నాయి కాబట్టి చూసుకోండి ఒకసారి. మనకైతే ఈ టైప్లో అయితే మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే మనకి ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్లో అయితే మనకు చూసుకోండి డౌన్లోడ్ ఉంటుంది కదా, డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక ఇక్కడైతే చూడండి, నేనైతే శ్యామల రామన్ అయితే డౌన్లోడ్ చేస్తున్నా. ఈ టైప్లో అయితే వచ్చేసిద్ది. ఇక డౌన్లోడ్ అయింది కదా. ఇక్కడ మనకు చూసుకోండి పున్నాల ఉన్నది కదా, పున్నాల అయితే దాన్ని కూడా డౌన్లోడ్ చేసేసుకోండి. మనకైతే ఇట్లా ఈ టై ఈ టైప్లో అయితే డౌన్లోడ్ చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకైతే ఒకసారి సారీ బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకైతే ఈ టైప్లో వచ్చేసింది కదా. ఈ టైప్లో వచ్చేసిన తర్వాత మనకైతే ఇక్కడ ఇక్కడ వెళ్ళేసి డౌన్లోడ్లోకి వెళ్ళండి. డౌన్లోడ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే నేనైతే రెండు అయితే డౌన్లోడ్ చేసేసిన, కొన్నాళ్ళైతే శ్యామల రమణ అయితే డౌన్లోడ్ చేసా ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి ఎలా రావాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, డౌన్లోడ్ అయితే మనకు వచ్చేసాయి కదా. మనకైతే ఈ విధంగా మనం పిక్సెల్ ల్యాబ్కి వెళ్ళి అయితే వెళ్ళేసి మనమైతే ఈ టైప్లో అయితే చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను. ఇప్పుడైతే న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, దాన్ని డబుల్ టచ్ చేసిన తర్వాత ఇక్కడ డిలీట్ మార్క్ ఇచ్చేసి ఇప్పుడైతే నా ఛానల్ పేరు అయితే పెడతాను, సుహాస్. ఓకేనా ఫ్రెండ్స్, ఓ సారీ సుహాస్ వద్దులే, నీదైతే వద్దులే, నా నేమ్ అయితే పెడుతున్నాను రమేష్ కదా. ఇక్కడైతే నేనైతే రమేష్ అని అయితే ఇచ్చుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో ఈ టైపులో అయితే మళ్ళీ పోయింది అది, రమేష్ అయితే ఇచ్చుకున్నాను. ఇక్కడైతే మనం జూమ్ చేసేసుకోండి. జూమ్ చేసుకున్న తర్వాత మనం ఎలా చేసుకోవాలి, సో ఇప్పుడైతే మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, ఇక్కడైతే నేమ్ అయితే ఇచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం పెద్దగా ఇచ్చేసుకున్న తర్వాత మనం అయితే ఫాంట్లోకి అయితే వెళ్ళేసి మనం దీనికైతే ఫాంట్ మనం డౌన్లోడ్ చేసుకునేది దీనికి యూజ్ చేసుకుందాం. ఓకేనా. సో ఫ్రెండ్స్, నాకైతే కామెంట్లు అయితే కొంచెం కొంచెం వేస్ట్ వేస్ట్గా వస్తున్నాయి మనకైతే, మనకి కామెంట్లు అనేవి. సో చూసుకోండి సబ్స్క్రైబర్స్, మనమైతే అదేంటంటే అదేమంటారు విక్కీ క్రియేషన్లో మనం కాపీ కొడుతున్నారు బ్రో అని అని అంటున్నారు. సో విక్కీ క్రియేషన్ కూడా మా ఫ్రెండ్దేనండి, ఇది మా ఫ్రెండే పెట్టమన్నాడు. సో మీకైతే చెప్తున్నాను మా సబ్స్క్రైబర్, నేనైతే విక్కీ క్రియేషన్లో అయితే ఏ కాపీ కొట్టడం మనకు జరగదు. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా చేస్తున్నాను, ఆయన కాపీ కొట్టి మనం చేసే అంత తోలం కాబట్టి కాదు, మనకు అంత అవసరం కూడా లేదు. ఆయన మా ఫ్రెండే, కాకపోతే ఏంటంటే మనకి ఏదున్నా కానీ మనకి మన తప్పు ఏదైనా ఉంటే మనం సరి చేస్తాడు. సో మీరు దాన్ని బట్టేసుకొని మీరు కామెంట్ ఎలా పెట్టాలనేది మీరు చూసుకోండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే అలానే ఏదో విక్కీ క్రియేషన్లో కాపీ కొడుతున్నారని కొంతమంది రూమర్స్ అయితే వస్తున్నాయి నా మీద అయితే మన కామెంట్లో. సో మీరు అదైతే సర్చ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నా దాంట్లో ఎప్పుడు నేను వాళ్ళ దాంట్లో నేనైతే కాపీ కొట్టను, అతను కూడా మా ఫ్రెండే కాబట్టి. సో మీరైతే అర్థం చేసుకోవట్లేదు. సో మీ అర్థం చేసుకుంటే మటుకు మీ ఇష్టం. ఒకళ్ళైతే కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, మనకైతే వికీ క్రియేషన్లో ఉన్నాయి ఇవన్నీ స్టిల్స్ అని అని ఒకళ్ళు అయితే పెట్టారు నాకైతే. సో ఆయనకైతే చెప్తున్నా బ్రో, నాకైతే విక్కీ క్రియేషను నా ఫ్రెండే, కాకపోతే ఛానల్ పెట్టమందు కూడా అతనే. నాకైతే మీరు ఏదో ఏదో ఊహించుకొని కాపీ కొడుతున్నారని అయితే అనుకోమాకండి. ఎందుకంటే ఆయన పెట్టిన స్టిల్స్ నేను పెట్టుకుంటున్నాను, నేను పెట్టిన స్టిల్స్ ఆయన పెట్టుకుంటున్నాడు అని అనుకోకాకండి. ఆయన ఇష్టపూర్వకంగా ఆయన డౌన్లోడ్ చేసుకుంటే ఎలా డౌన్లోడ్ చేసుకుండో అలా ఆయన డౌన్లోడ్ చేసుకున్నాడు. నేను ఎలా డౌన్లోడ్ చేసుకున్నాను, నేను ఎలా చేసుకున్నాను, నేను అలా ఎడిటింగ్ చేసుకున్నాను. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఏదేదో ఊహించుకోకండి, ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు అనేది చెప్తున్నాను. సో మీకు ఇష్టమైతే చూడండి ఫ్రెండ్, ఆయన అయితే నాకు కామెంట్ పెట్టిన అతనైతే, లేకపోతే రిమూవ్ చేసేయండి సబ్స్క్రైబరు. ఓకేనా ఫ్రెండ్, మీకైతే మన సబ్స్క్రైబర్లు మీరైతే ఉన్నారు కాబట్టి నాకు అదే చాలు, నాకు అదే ఆనందం. ఓకేనా. ఇప్పుడైతే నేను ఈ టైప్లో అయితే నేను రమేష్ పేరు అయితే నేను ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఇప్పుడు ఏబీ ఫాంట్లోకి వెళ్ళి అయితే వెళ్ళేసిన తర్వాత మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకున్నది అయితే మా మై ఫాంట్లో అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడైతే చూసారు కదా, నేనైతే పున్నాల మనం డౌన్లోడ్ చేసాం కదా, ఇక్కడ చూడండి మనకి పున్నాల వచ్చేసింది. సో చూసుకోండి, మనకైతే పున్నాల అయితే మనకి యాడ్ అయిపోయింది ఇక్కడ. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే రమేష్ పేరు అయితే ఎలా ఎలా వచ్చిందో మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది మేము చూపించా కదా, సేమ్ దాని అలానే డౌన్లోడ్ చేసేసుకొని ఇట్లా యూజ్ చేసేసుకోండి మనమైతే. సో చూడండి, ఇప్పుడైతే మనకైతే రమేష్ పేరు అయితే ఎలా వచ్చేసిందో ఇంకోటి అయితే కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ ఏబీ ఫాంట్లోకి అయితే వెళ్ళిన తర్వాత శ్యామల రమణ అయితే మనం డౌన్లోడ్ చేసాం కదా, దాంట్లోకి అయితే దాన్ని కూడా ఒకసారి చూసుకోండి. ఇంకో మనకైతే ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది శ్యామల రమణ అనేది మన ఫాంట్ అయితే. సో మీకైతే కొంతమందికి అయితే డౌన్లోడ్ చేసుకున్నా రావట్లేదు అంటున్నారు కాబట్టి సో ఈ టైప్లో అయితే చేసుకోండి. సిలికాన్ ఆంధ్రాలో డౌన్లోడ్ చేసేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. డిజిట్ ఎడి చూడండి ఎలా ఉందో, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ టైప్లో అయితే మన ఫాంట్స్ యాడ్ అయితే ఇలా అయితే డౌన్లోడ్ చేసేసుకొని ఇలా అయితే వాడేసుకోండి. ఓకేనా, ఈరోజు ఈరోజు వచ్చేసి టాపిక్ ఇదేనండి. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదే. Thank you for watching.